వానాకాలం సాగు సన్నద్ధతపై ఎన్నికల ప్రక్రియ ప్రభావం కనిపిస్తోంది. ఎరువులు, విత్తనాలు పుష్కలంగా ఉన్నాయని ప్రభుత్వం చెబుతున్నా క్షేత్రస్థాయి పరిస్థితులు భిన్నంగా కనిపిస్తున్నాయి. వరి, పత్తి, జీలుగు విత్తనాల కోసం రైతన్న కాళ్లరిగేలా తిరిగే పరిస్థితి. గంటల తరబడి వరుసల్లో నిలబడిన రైతులు చెప్పులు, పాస్బుక్లు పెడుతున్నారు.
ఖరీఫ్ పంట సాగుకు సంసిద్ధమవుతున్న తరుణంలో సర్కారు నుంచి అందాల్సిన సహాయానికి ఎన్నికల కోడ్ అడ్డం వచ్చింది. వానాకాలం ముంచుకొస్తున్న తరుణంలో విత్తనాల కోసం అన్నదాత అరిగోసపడుతున్నారు. డిమాండ్ మేరకు అధికారులు విత్తనాలు అందుబాటులో ఉంచకపోవడంతో వారికి పాట్లు తప్పడం లేదు. ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో జీలుగు విత్తనాల కోసం రైతులు వరుసలో నిల్చొని తీవ్ర అవస్థలు పడుతున్నారు. ముందస్తు ప్రణాళిక లోపం వల్ల సరిపడా విత్తనాలు లభ్యం కావడం లేదు. యాసంగిలో పంటలు ఎండిపోగా అకాల వర్షాలతో వడ్లు తడిసి రైతులు తీవ్రంగా నష్టపోయారు. ఈసారి వర్షాలు సమృద్ధిగా కురుస్తాయన్న సమాచారంతో నష్టాన్ని పూడ్చుకునే ఆశ రైతుల్లో చిగురించింది. వానాకాలం పంట కోసం జీలుగు విత్తనాలు మే మొదటి వారంలోనే సరఫరా చేయాల్సి ఉంది. ఎన్నికల కోడ్ కారణంగా అధికారులు, ప్రజా ప్రతినిధులు అందుబాటులో లేకుండా పోయారు. దీంతో రోహిణీ కార్తె ముంగిట్లోకి వచ్చిన తర్వాత ఇప్పుడు జీలుగ విత్తనాలు అందిస్తున్నారని రైతులు వాపోయారు.
పశువులు తక్కువ ఉండడంతోని, పేడ తక్కువతోని రైతులకు పెండ దొరకక ఈ జీలుగులు అనేది జొన్న రొట్టె కొంచెం అనుసంధాలుగా సహకరించి రైతులకు ఖచ్చితంగా జీలుగు పంట అనేది ఇప్పుడు జీలుగు కానీ, పెసరు కానీ, పోతే జొన్న కానీ, జనుము కానీ, ఎందుకంటే వరికి ఒక ఇరవై నుంచి ముప్పై రోజుల ముందు అలకాలి. అలికింది అంటేనే పెండ వేసినంత బలం వస్తుంది దానికి. దాంతో మనకు దిగుబడి పంట లాభం వస్తుంది. కాబట్టి కాకపోతే గవర్నమెంట్ అనేది కొంచెం రైతుల మీద శ్రద్ధ చూయించి మా రైతులను ఆదుకోవాలని గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ను కోరుకుంటున్నాం.
ఒకటే బస్తా ఇస్తానంటే నేను ఏం ఏం చేసుకోవాలి? నాలుగు ఎకరాలు ఉంటే ఒకటే బత్త అంటారు. నా నా పరిస్థితి ఏంది? నేను తీగలగుంటపల్లి పోయినా, ఆరేపల్లి పోయినా, ఎక్కడ పోయినా నాకు బస్తాలు ఇత్తలేరు. వీడికి అయితే ఒకటే బత్త ఇస్తానంటే నేను ఏం చల్లాలి, ఏం చెప్పాలి? ఏమన్నా అంటే మేము రూల్స్ ప్రకారంగా ఇస్తున్నాం అంటారు. ఆ రూల్స్ ఎట్లా ఎట్లా పాటిస్తారు, ఏం చేస్తారు?
పచ్చి రొట్టెకు జీలుగులు జనుము కొరకు మేము వచ్చినాము. పెసర్లు అయినా ఏవైనా ఎరువులు పెంట లేవు కాబట్టి, పశువులకు పెంట లేదు కాబట్టి జీలుగులు అలుకుతే పచ్చి రొట్టెతోని పొలాలకు బలం వస్తుందని అలకడానికి వచ్చినాం. ఇప్పుడు ఇక్కడ ఈ జీలుగులు తక్కువ ఉన్నాయి, ఒక ఐదు ఎకరాలు ఉంది మాకు. ఇప్పుడు ఈ సంవత్సరం ఇబ్బంది ఉన్నది కాబట్టి వచ్చే సంవత్సరం వరకన్నా సరిపోయే విత్తనాలు సరిపడా చేసి ఆ రైతులకు అందియాలని ప్రభుత్వం కోరుతున్నాం.
ప్రస్తుతం ఉమ్మడి కరీంనగర్ జిల్లాలో కేవలం జీలుగు విత్తనాలకే డిమాండ్ ఏర్పడిందని వ్యవసాయ శాఖ అధికారులు చెబుతున్నారు. సరఫరా టెండర్ల ప్రక్రియలో కొన్ని మార్పులు చేర్పులు, ఎన్నికల కోడ్ కారణాల వల్ల కొంత ఇబ్బంది జరిగిందని అధికారులు వివరించారు. కాస్త ఆలస్యం జరిగినా రైతులు ఆందోళన చెందాల్సిన అవసరం లేదని చెబుతున్నారు.
వానాకాలం సీజన్ ఇప్పుడు స్టార్ట్ అయింది కాబట్టి పచ్చిరొట్ట విత్తనాలపై ఎక్కువగా ఆసక్తి చూపుతున్నారు. పచ్చిరొట్ట విత్తనాల్లో ముఖ్యంగా మనకి కట్టెజనుము, జీలుగా, పిల్లి పెసర మూడు రకాలు ఉంటాయి. మనకి కరీంనగర్ రూరల్ మండలానికి ఆగ్రోస్ రైతు సేవా కేంద్రం నగునూరులో మూడు సేల్ పాయింట్లు పెట్టడం జరిగింది. డెబ్బై ఎనిమిది క్వింటాల దయంచ విత్తనాలు రిసీవ్ చేసుకున్నాం. రైతులకి సబ్సిడీ ద్వారా ఇవ్వడం జరుగుతుంది. ఈ సబ్సిడీ ఫుల్ కాస్ట్ రెండు వేల ఏడు వందల తొంభై రూపాయలు ఉంటే ముప్పై కిలోల బ్యాగు అరవై ఐదు శాతం సబ్సిడీతో రైతు దగ్గర కేవలం ముప్పై ఐదు శాతం మాత్రమే డబ్బు రైతుల దగ్గర తీసుకుని ముప్పై కిలోల పచ్చిరొట్ట విత్తనాలు ఇవ్వడం జరుగుతుంది. ఒక్కొక్క ఎకరానికి పది కిలోల చొప్పున వేసుకున్నట్టయితే నత్రజని మాత్రమే కాకుండా మల్టీ న్యూట్రియంట్స్ అని కూడా ఉంటాయండి. జింకు, ఐరన్ లాంటి పోషకాలు కూడా మొక్కకు అందుతాయి. కాబట్టి ఈ పచ్చిరొట్ట విత్తనాలు వేసుకున్నట్టయితే ఎరువుల ఖర్చు మా ఎరువుల ఖర్చు తగ్గుతూ పంట దిగుబడి పెరుగుతుంది. మళ్ళీ గింజ నాణ్యత కూడా పెరగడం జరుగుతుందండి.
ఇప్పటికే జీలుగు విత్తనాల సరఫరాలో తాత్సారం జరిగిన నేపథ్యంలో సాధ్యమైనంత మేర పంపిణీ వేగవంతం చేసి విత్తనాలు అందుబాటులోకి తీసుకురావాలని రైతులు కోరుతున్నారు.